ప్రజాక్షేత్రంలో తేల్చుకునేందుకు tdpparty సిద్ధమైంది. మాజీ సీఎం టీడీపీ అధినేత చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉండడంతో నారా భువనేశ్వరి రంగంలోకి దిగారు. లోకేష్, భువనేశ్వరి, పవన్ పర్యటనలతో వైసీపీకి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. కోర్టు కేసులతో ఓవైపు లీగల్ గా ధర్మ పోరాటం చేస్తూనే మరోవైపు జగన్ వైఫల్యాల మీద డోర్ టు డోర్ సమరం మొదలు పెట్టారు. మొదటిసారి చంద్రబాబు లేకుండా TDP General Body Meeting జరగనుంది. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం రిపోర్టర్ మోహన్ అడిగి తెలుసుకుందాం, లైవ్ లో అందిస్తారు. మోహన్, గుడ్ మార్నింగ్. చెప్పండి, ఈ రోజైనా మాజీ సీఎం చంద్రబాబుకి పాజిటివ్ గా ఒక రిజల్ట్ వచ్చే అవకాశం ఉందా? టీడీపీ వాళ్ళందరూ కూడా ఆశా ఇదిలో ఉన్నారు, ఈ రోజు ఖచ్చితంగా రిలీజ్ అవుతారని. ఈ నేపథ్యంలో అక్కడ జరుగుతున్న జనరల్ బాడీ మీటింగ్ కానీ ఇవన్నీ కూడా మొదటిసారిగా అధినేత లేకుండా జరుగుతున్న దీన్ని ఏ విధంగా చూడాలి?
Good morning Mahalakshmi.
Mahalakshmi,
మనం చూసుకుంటే ఏదైతే నారా చంద్రబాబు నాయుడు టీడీపీ జాతీయ అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గత 41 రోజులుగా నుంచి కూడా సెంట్రల్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్న నేపథ్యంలో రాజమండ్రి చుట్టూనే ఈ టీడీపీ సినారియో అంతా కూడా నడుస్తుంది. పూర్తిగా మనం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా టీడీపీ శ్రేణుల్లో కొంత నిరుత్సాహం అనేది కనబడుతూనే వస్తుంది. ఎందుకంటే జైలుకి వెళ్ళిన దగ్గర నుంచి ఈ కోర్టులు, కేసులు, వాయిదాలు, బెయిల్ పిటిషన్లు, రిమాండ్ స్క్వాష్ పిటిషన్లు, వీటన్నిటి నేపథ్యంలో పూర్తిగా కోర్టు చుట్టూనే నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం నిన్న ములాఖతు, 2 రోజుల క్రితం ములాఖత్ అయిన కుటుంబ సభ్యులందరూ కూడా చంద్రబాబు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. పూర్తిగా మనం చూసుకుంటే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి, మీరు వెనకబడుతున్నారు, రానున్న ఎలక్షన్స్ లో డెఫినెట్ గా మనం ప్రజాక్షేత్రంలో ఉంటేనే, నిలబడితేనే ప్రజలకు అర్థమయ్యే విధంగా మీరు చెప్పండి అని చెప్పేసి ఆయన ఇచ్చిన సూచనల మేరకు ఆ సీనియర్లందరితో కూడా చర్చించి ఏదైతే టూర్లు అయితే సిద్ధం చేసుకున్నారు. అటు భువనేశ్వరి సంబంధించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించే విధంగా ఒక యాత్రని స్టార్ట్ చేస్తున్నారు. అలాగే ఎక్కడికక్కడ జోన్ల వైజ్ గా కూడా మీటింగ్లు పెట్టి మొత్తం పబ్లిక్ అందరినీ కూడా ఇంటరాక్ట్ అయ్యి డెఫినెట్ గా పబ్లిక్ లోకి అర్థమయ్యే విధంగా న్యాయం గెలవాలి అనే ఒక కాన్సెప్ట్ తో క్లియర్ గా ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి టీడీపీ శ్రేణులందరూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మొత్తం ఎక్కడికక్కడ చంద్రబాబు అరెస్ట్ అయిన తర్వాత హఠాన్మరణాలు జరిగినటువంటి వారందరికీ కూడా ఏదైతే ఓదార్పుగా వెళ్ళి ఆ కుటుంబానికి సంఘీభావం ప్రకటించి స్వయంగా నారా బ్రాహ్మణి వెళ్లే విధంగా కూడా రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారు. అది కూడా రేపు జరగబోయే 21వ తారీఖున విస్తృత స్థాయి సమావేశం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా చంద్రబాబు లేకుండా ఒక్కసారి కూడా మీటింగ్ జరగలేదు. ఆ మీటింగ్ లో మొత్తం రూట్ మ్యాప్ అంతా క్లియర్ చేసి ఆ ప్రజాక్షేత్రంలోకి ఎలా వెళ్ళాలి, భువనేశ్వరిని ఎక్కడెక్కడికి తిప్పాలి, ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొనాలి అనే కాన్సెప్ట్ లో భాగంగానే ఇదంతా కూడా క్లియర్ గా రెడీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే మరోవైపు నారా లోకేష్ కూడా ప్రస్తుతం మనం ఫస్ట్ నుంచి కూడా అనుకుంటున్నట్లుగా యువగళం పాదయాత్రని బ్రేక్ చేశారు. అప్పటి నుంచి కూడా యువగళం పాదయాత్ర మళ్ళీ స్టార్ట్ చేస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు సీనియర్లు ఇచ్చిన సలహా మేరకు, ఎందుకంటే నారా లోకేష్ ఇటు న్యాయపరమైన పోరాటాలు చూసుకోవాలి, అటు పార్టీని లీడ్ చేయాలి, మరోవైపు ప్రజాక్షేత్రంలో కూడా ఉండాలి. ఈ మూడు విధాలుగా వెళ్ళాలంటే డెఫినెట్ గా యువగళం పాదయాత్ర అయితే సరే కుదరదు, ఎందుకంటే టైం సరిపోదని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు ఇప్పుడు ప్రస్తుతం నారా లోకేష్ తో ఏదైతే భవిష్యత్తుకు భరోసా అని చంద్రబాబు ఏదైతే టూర్ మ్యాప్ లో వేస్తున్న భాగంగా అది ఏదైతే నంద్యాలలో ఆగింది ఈ యాత్ర, అక్కడి నుంచి మళ్ళీ నారా లోకేష్ పునఃప్రారంభించి పూర్తిగా ఈ ప్రజాక్షేత్రంలో ఉండాలని చెప్పేసి నారా లోకేష్ కూడా ఈ యాత్రను స్టార్ట్ చేసుకున్నారు. ఇక మరోవైపు సెంట్రల్ జైల్లో నిన్న జరిగినటువంటి ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ చూసుకుంటే న్యాయమూర్తి అడిగిన ప్రశ్నలకు చంద్రబాబు ఇచ్చిన సమాధానం ఒకసారి మనం పరిశీలిస్తే పూర్తిగా నా భద్రతకు ముప్పు ఉందని చెప్పేసి, భద్రతపై అనుమానాలు ఉన్నాయని చెప్పేసి ఆయన వ్యక్తం చేయడం చాలా ఆలోచించదగ్గ పరిణామంగా చెప్పుకోవచ్చు. రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా దీనిపై ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. స్వయంగా చంద్రబాబు చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పేసి టీడీపీ శ్రేణులందరూ కూడా చెప్తున్నారు. ఇక ఎటు చూసినా సరే ప్రజాక్షేత్రంలో ఉండే విధంగా ఆ టీడీపీ చేసుకున్నటువంటి యాత్రలు కావచ్చు, ఇలా చంద్రబాబు చెప్పిన దీక్షలు కావచ్చు. ఇక కీలకమైన ఘట్టంలోకి వస్తే ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామం ఏదైతే సుప్రీంకోర్టులో మనం ముందు నుంచి అనుకుంటున్నట్లుగా ఈ రోజు ఏదైనా ఒక క్లారిటీ వస్తుంది, తీర్పు రిజర్వ్ చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ రోజు తీర్పు ఇస్తుందని చెప్పేసి మనం అనుకున్నాం. బట్ కాకపోతే ఈ రోజు పూర్తిగా మనం చూసుకోవచ్చు, ప్రభుత్వం తరపు నుంచి లిఖిత పూర్వకమైన రికార్డ్ సబ్మిట్ చేయడం కారణంగా ఈ రోజు ఇంతవరకు కూడా బెంచ్ కి రాలేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈ రోజు కూడా వ్యూహాత్మకంగానే ప్రభుత్వం ఇదంతా కూడా చేస్తుందని చెప్పేసి టీడీపీ శ్రేణులు చెప్తున్నారు. కావాలని కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆ లిఖితపూర్వకం ఇచ్చేసి ఉంటే ఈ రోజు తీర్పు వస్తుంది, ఖచ్చితంగా చంద్రబాబు రేపు బయటకు వచ్చేస్తారని చెప్పేసి అనుకున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మరొక కేసు సుప్రీంకోర్టు ధర్మాసనం మీదకి వస్తుంది. ఏదైతే ఫైబర్ గ్రిడ్ సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్, దీని మీద కూడా ఈ రోజున 17A ఏదైతే కాజ్ ఉందో ఆ 17A cause మీదే ఇదంతా కూడా వాదనలు వినిపిస్తారు. మరి ఇది కూడా తీర్పు వాయిదా వేస్తే రేపటి నుంచి సుప్రీంకోర్టు సెలవులు ఉన్న నేపథ్యంలో మళ్ళీ 30వ తారీఖుని సుప్రీంకోర్టు తెరుస్తారు. ఆ టైంలో అప్పటి వరకు కూడా చంద్రబాబు జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఈలోపు దసరా వేడుక, దసరా పండుగ అయిన తర్వాత డెఫినెట్ గా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలని చెప్పేసి ఏదైతే 21వ తారీఖున జరగనున్న విస్తృత స్థాయి సమావేశంలో క్లియర్ రూట్ మ్యాప్స్ అనేది వస్తాయి టీడీపీ శ్రేణులందరికీ కూడా. అప్పుడు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిన తర్వాత టీడీపీ శ్రేణులందరూ జోష్ వస్తుందని చెప్పేసి రానున్న ఎలక్షన్స్ కి సిద్ధమవుతామని చెప్పేసి టీడీపీ శ్రేణులందరూ చెప్తున్నారు మాకు.
Right, thank you Mohan.